ఇప్పుడు ఇది బంద్ చేసుకుందాం. ఇక ఇట్లా వచ్చినాక ఇట్లా మసులుతుండే, ఇట్లా మీదకి వచ్చినాక ఇట్లా మసులుతుండే ఒక 5 నిమిషాలు అయింది అంతే. ఒక 5 నిమిషాలే ఉంచుర్రి. ఇది ఎంత బాగా వచ్చింది చూడు.
సూపర్.
ఇది పోసుకొని తింటే చూడు అమృతంగా ఉంటుంది. ఇక కొంచెం ఈ నురుగు అన్నది మీ వెళ్ళిపోయిందంటే అయిపోయి బంద్ చేసుకుంటాం.
<chuckles>
నురుగు వెళ్ళిపోయిందా మీకు కనబడ్డదా చూడు. ఇప్పటిదాకా నురుగు ఉండే కదా, నురుగు వెళ్ళిపోయింది, పక్క అయిపోయింది ఇది
ఆఫ్ చేస్తున్నాం.
పక్క rasam. చికెన్ వండుకున్నా ఈ rasam చేసుకోండి. మీరు ఏదో వండుకున్నా నాన్ వెజ్ వండుకున్నా ఈ rasam చేసుకోండి. లాస్ట్ కోసుకుంటే తినబుద్ధి అవుతుంది కొంతమందికి. అదే సరే.
ఆలుగడ్డ ఫ్రై, ఫ్రై ఐటమ్స్లకైతే సూపర్ ఉంటుంది.
ఆలుగడ్డ ఫ్రై, సప్పుడు పప్పు చేసుకున్నా ఏది చేసుకున్నా ఇది పోసుకుని తిన్నామంటే టేస్ట్ ఓ లెవెల్. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకోవచ్చు అంతే.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇవాళ ఇక ఇది rasam. Rasam అంటే పచ్చిపులుసు అంటే వేరే ఉంటుంది, ఇది rasam.
rasam చేస్తున్నావా?
Rasam అంటే నోరు మంచిగా లేనప్పుడు మనకు ఏంటంటే రోజు కూడా చేసుకుంటాం మేము. ఒక రోజు చేసేసుకుని 2 రోజులు పోసేసుకుంటాం. ఇది ఎప్పుడు చేసుకుంటాం ఇది.
అవును.
ఇక ఆ rasam మనం చేసుకునేది అలా కూడా చూపించుదామని నేను ఆలోచించుకొని ఇక ఇప్పుడు రెడీ పెట్టుకున్నా.
అడిగిర్రు కూడా, rasam కూడా అడిగిర్రు మనకి, అడిగిర్రు.
అడిగానరా
rasam చూపెట్టండి అని అడిగిర్రు.
చేస్తా. బాగా ప్రతి ఇంటికి అవసరం ఉంటుంది. మనం కర్రీస్ ఎవ్వి ఫ్రైలు చేసుకున్నా ఏది చేసుకున్నా ఈ rasam ఒకటి ఉన్నదంటే ఇక హ్యాపీగా వెళ్తుంది. మనకు కర్రీ ఉన్నట్టే. ఇక ఇంకో సరిపోకుండా కానీ ఇది సరిపోతుంది అందరికీ.
rasam కూడా అడిగిర్రు.
ఈ పెద్ద కుటుంబాలు ఉన్నా చిన్న కుటుంబం ఉన్నా మంచిగా నోరుకు మంచిగా ఉంటుంది. అది పోసుకుంటే కమ్మ కమ్మ ఉంటుంది.
కమ్మగుంటది, సూపర్ ఉంటది. మమ్మీ స్పెషల్ rasam అయితే ఇది.
చేస్తా, ఎప్పుడు చేసుకుంటాం మేము, ఎప్పుడు అది స్టాక్ అయితే ఎప్పుడు ఉంటుంది, డైలీ ఉంటుంది.
rasam డైలీ ఉంటది. <chuckles>
కొంచెమైనా సరే కానీ చేసి పెట్టుకుంటాం మేము.
rasam ఉంటది ఇంట్లో. ఓకే, ఈ ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
మంచి మాటనా? మీకు నచ్చుతున్నాయా? ఇక నాకైతే ఇక మీరు మంచి రెస్పాన్స్ ఇస్తారు. నీకు నచ్చుతున్నాయా తేజ?
నాకు నచ్చుతున్నాయి మమ్మీ. <chuckles> మీకు నచ్చితే లైక్ చేయండి.
మీరు మంచిగా ఉన్నారా? నేను విషయం అడుగుతా వాళ్ళను. మంచిగా ఉన్నారా మీరు? నేనైతే మంచిగా ఉన్నా. నా వంటలు నచ్చుతున్నాయా?
మంచిగా ఉన్నాం మేము.
అంతే అంతే.
<chuckles> మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటాం మేము. మాకైతే మంచి రెస్పాన్స్ ఇచ్చి మంచి మీ ప్రేమను మాకు ఇస్తున్నారు.
అందరు మంచిగా ఉండాలి,
మాకు చాలా హ్యాపీగా ఉంది.
Happy happy.
<chuckles>
ఏంటంటే మీరు హ్యాపీ ఇస్తేనే నేను మంచిగా ఎప్పుడు కూడా మంచిగా అంట, మంచిగా ఉండాలంట. <laughs> మీరు ఏంటంటే మీరు ఇంకా ఇస్తుర్రు, ఇంకా నేను కోరుకుంటున్నా మిమ్మల్ని.
మమ్మీ ఇంకా సీక్రెట్ రెసిపీస్ చాలా వస్తాయి మమ్మీ సీక్రెట్.
సరే చేయలే ఇంకా ఇంకా మన లక్ష్మి గల్ల పచ్చి పులుసు కూడా చేయాలి. ఎప్పుడెప్పుడు చేస్తా కదా, సప్పుడు పప్పు చేసి పచ్చి పులుసు చేస్తా కదా.
<chuckles> అన్నీ వస్తాయి, అన్నీ మెల్లమెల్లగా స్లో స్లోగా వస్తాయి.
చేస్లో వస్తాయి,
అన్నీ ఒకేసారి అంటే చేయలేం కదా అట్లా.
ఓడవాలి కదా రోజు చేయాలంటే.
ఓడవా.
ఒడవాలి. ఓకే. ఈ ప్రాసెస్ అంతా చెప్పబోయే ముందు మంచి మాట చెప్పు కానీ.
చెప్పన్నా? ఇక మీకు నచ్చుతున్నాయి అని నాకు తెలుసు, నీకు నచ్చుతుందని నాకు తెలుసు, ఇక చెప్పేస్తా.
చెప్పు.
ఏంటంటే మనం వేరేళ్ళ గురించి మాట్లాడితే మనది పని వృధా అయ్యేటట్టున్నది. వేరేళ్ళ గురించి మాట్లాడు, వేరేళ్ళ గురించి ఆలోచించుడు అది బంద్ చేయండి. బంద్ చేసి మనం ఏం చేద్దాం, మనది ఏం నడవని నడిపిద్దాం అన్నది ఒకటి ఆలోచించి, ఈ పని చేద్దాం, ఇప్పుడు ఇది చేద్దాం అది ఫలితంకి రాదు. అది వేస్ట్ విషయం. మనం ఇంకోళ్ళ గురించి ఆలోచించి ఇంకోళ్ళ గురించి మాట్లాడి ఇంకోళ్ళది ఏదన్నా వృధా అయితే చెయ్యొద్దు, టైం వృధా చేయొద్దు.
చెయ్యొద్దు.
ఎందుకంటే అది మాట్లాడినంత మాత్రం మనకి ఏం వచ్చేది ఉండదు. మన ఆలోచనలు మన జీవితంలో మొత్తం పుట్టెడు బాధలు ఉంటాయి, పుట్టెడు లెక్కలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. మనం అవి తట్టుకునేటంత శక్తి ఉంటుంది ఉండదు. ఇంకోళ్ళ గురించి మాట్లాడి మనం పని వేస్ట్ చేసేస్తే మన పిల్లలు మనము ఇండ్లు సరిగ్గా చూసుకోక కొందరు వృధా చేస్తారు. వృధా చేయకుండా మనసు ఉంచుకోండి, మన గురించి మనం
మన గురించి మనం ఆలోచిద్దాం. మన గురించే మనమే ఆలోచించుకున్న టైం కేటాయించుకుందాం.
కేటాయించుకుందాం. మీరు rasam చేద్దామని పొద్దున ఆలోచించుకున్నా, ఇది టైం కేటాయించు.
<chuckles>
వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తే నాకేమొస్తుంది?
<chuckles>
మీరు చేసుకుంటారు, మీరు తింటారు, టేస్ట్గా ఉంటాయి అని చెప్తారు, నేను ఉడక తింటా, నేను ఉడక తింటా.
మమ్మీ చేసేదా? <laughs> మంచి పని.
ఇక ఇది మంచి పని. ఓళ్ళ గురించి ఆలోచించద్దు, ఓళ్ళ విషయాలు తీయద్దు, ఓళ్ళది పట్టించుకోవద్దు, మనదేందో మనం అంతే.
అట్లా ఇదొక డ్యూటీ. మమ్మీ పని ఏంది ఇది మీకు షేర్ చేసుడు.
ఏం చేసుకుందాం, షేర్ చేసాం.
మమ్మీ ఆలోచించుకుంటది, ముందు రోజే ఆలోచించుకుంటది ఇంకా రేపు ఏం చేద్దాం ఈరోజు మార్నింగ్.
ఇంకో ఇలా పొద్దున ఆలోచించిండ్రా, నైట్ ఆలోచించలే ఎట్లా మరి అంటే, రోజైతే rasam ఉంటుందా, rasam చెప్పలేం కదా అని నేను పెట్టేసుకున్నా.
<chuckles> పెట్టేసుకుంటది. నైటే ఆలోచించుకొని పడుకుంటది.
పెట్టేసుకున్నా,
మార్నింగ్ అన్ని రెడీ చేసుకుంటది.
రెడీ చేసుకుంటా,
అది మీకు అట్లా మన గురించి మనమైతే ఆలోచించుకోవాలి అంతే.
ఆలోచించుకోవాలి.
అది మంచి మాట.
అది మంచిగా నచ్చిందా నీకు?
నచ్చింది. <laughs> నాకు నచ్చింది.
నచ్చిందా? వాళ్ళ గుడికి నచ్చుతా అనుకుంటా.
మీకు నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి, లైక్ అయితే చెయ్యండ్రి, నచ్చితేనైతే ఈ మంచి మాట నచ్చిందని చెప్పుర్రి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పుర్రి, ఏం చెప్పినా సరే ఇక నాకు అన్ని మామూలే.
<chuckles>
ఇక దునియా మీద నడిచేటి అన్ని మామూలే, ఎట్లా మాట్లాడినా నేను అన్ని భరించుకుంటా.
అది ఈ ప్రాసెస్ అంతా ఇక చూపెట్టేద్దాం.
అంతే.
ఈ చూపెట్టబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే <chuckles>
చూపిద్దామా? చూపిద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే పక్క చూడుర్రి, వీడియో నచ్చదనుకో వదిలేయండి ఇక. సో మరి ఎందుకంటే ఇక మీరు ఏంటంటే మొత్తం ప్రాసెస్ చూస్తేనే చేసుకోండి. ప్రాసెస్ చూడకపోతే ఈ rasam గుడక మిస్టేక్ అయితే పిల్లలు తినకపోతే, చేయకపోతే, మీరు తినకపోతే బాధ.
అది.
మొత్తం ప్రాసెస్ చూసి పక్క చేసుకొని కమ్మగా తినుర్రి.
కమ్మ తినుర్రి.
నేనైతే కమ్మ తింటా.
<laughs> కమ్మగానే ఉంటది.
తేజ తింటావా? నువ్వు తింటావా?
మంచిగుంటది.
మంచిగా ఉంటుంది, పోసుకొని తినాలే అప్పుడప్పుడు.
చేసుకోర్రి. నేను గూడా తిందాం. ఇట్లా బౌల్‌లేసుకొని ఇట్లా తింటా ఉంటే అది అమృతం ఉంటదిగ. మీరు చూడుర్రి.
వాటి తాగన్నా అనిపిస్తుంది, వాటి తాగన్నా
ఆహ్, వట్టిగా తాగాలనిపిస్తది. <laughs> అవును. వట్టిగా గూడా తాగాలనిపిస్తది.
మరి చేద్దాం.
అట్లా అమృతం లెక్క చేస్తది. స్కిప్ చేయకుండా చూడుర్రి. స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. మళ్ళీ చారనేది ఖరాబ్ చేసుకోకుర్రి rasam అనేది.
ఇది రసమేనా ఇదేనా అని అనుకోకుర్రి, ఇది ఇది అంతే.
హ్మ్. హ్మ్. ఇది సూపర్ సూపర్ rasam, అమృతం లాంటి rasam.
సూపర్ rasam
అమృతం అంటే అమృతం.
డైలీ తింటాం మేమైతే, డైలీ కొంచెం అన్నా ఒక్కరోజు చేసుకొని 2 రోజులు 3 రోజులు తింటాం గరం పెట్టుకొని.
అదే. తింటాం.
ఏం కాదు, 3 రోజులు కూడా తినచ్చు.
తినచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను
మనకి 2 ఫ్రిడ్జ్లు ఉన్నాయని అడుగుతున్నారు. 2 ఫ్రిడ్జ్లు ఎందుకు ఉన్నాయంటే ఇది
అంటే స్టోర్ చేసుకుంటాం,
అంటే ఇది ఫస్ట్ ఫ్రిడ్జ్, ఇది మొన్న రీసెంట్గా కొనుక్కున్నాం ఇది.
స్టోరింగ్. పప్పులు ఏమన్నా ఉన్నా అలా కొన్ని ఐటమ్స్లు మేము వాడిని పెట్టేసుకుంటాం అందులో, ఎందుకంటే ఆ పురుగు పట్టకుండా ఏది పట్టకుండా ఉన్నది కదా పెట్టేసుకుంటాం అంతే.
అంతే.
అది తీసేయాలంటే ఏం పైసలు వస్తాయి అంతే, ఏం ప్రాబ్లం.
ఏం రావు. అది అడుగుతున్నారు, మస్తు మందికి ఆ డౌట్ వస్తుంది.
అందుకనే కొంచెం పచ్చాలు కూడా మీకు చేసి చూపిస్తున్నా కదా, స్టోర్ చేస్తున్నాను అప్పుడు అందులో పెట్టుకుంటున్నాం, మళ్ళీ తింటున్నాం, అది నడుస్తుంది. అదే విషయం.
మరి అదే ఫస్ట్ ఫ్రిడ్జ్ అదే, కానీ ఇప్పుడు రీసెంట్గా మమ్మీ ఏమేం కావాలో చెప్తావా అని.
చెప్తా. ఒక టమాటా, ఇంకా మీకు టమాటా ఇంత సైజు నేను ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ వేసుకోను. చింతపండు అయితే ఒక చిన్నది పెద్ద నిమ్మకాయ సైజ్ అంత, ఒక పెద్దగా ఉంటుంది కదా నిమ్మకాయ ఇంతంత అంత. కరివేపాకు, మెంతులు, ఇయో ఎండిన మిర్చి, ఇవి ఎట్లా వేసుకుంటా అన్నది మీకు చెప్తా నేను. ఇక జీలకర్ర, పసుపు, ఎల్లిగడ్డలు కనబడుతున్నాయా? ఇక మిరియాలు, కొత్తిమీర, ఇక కొత్తిమీర
ధనియాలు.
ధనియాలు అంటారు, కొత్తిమీర అంటారు, కానీ ఇక అదేమో గ్రీన్గా, ఇదేమో ఎండినాక ఇత్తులైనాక రెండు ఒక జల సోప చేసేసిన పోనీ ఉప్పు అంతే.
<laughs> గ్రీన్గా ఉంటే అది వస్తుంది కదా. <laughs>
ఇవి ప్రాసెస్ ఇంతే. ఇది దీన్ని ఎట్లా చేసుకుందాం అన్నది ఆయిల్ అయితే అక్కడ ఉంది పా, చేసుకుందాం అన్నది మీకు పక్క చూపిస్తా.
ఉంది.
టేస్ట్ టేస్ట్ చేసుకుందాం.
ఓకే.
చింతపండు కడుక్కోవాలి. ఇక ఇత్తడంటే వేయద్దు అంటారు, కానీ నేను ఈ బట్టి ఇట్లా పెట్టేసిన, ఇట్లా ఇట్లా కడుక్కోవాలి. ఒకసారి కడుక్కొని ఇట్లా వేసేసుకుంటాను. ఇక టమాటా మనం ఒక్క టమాటా తీసుకుంటున్నాము. ఈ రసానికి మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ టమాటాలు వేసుకోరు, ఎంత వండితే అంత బాగానే ఉంటుంది. నాకైతే ఈ టమాటా ఉన్నది నేను వేస్తున్నాను. ఇక చూడండి. ఇప్పుడు నేను ఇది నానాలి కొద్దిసేపు, నాన్నాక ఒక 5 నిమిషాలు నానని, నాన్న తర్వాత వేసుకుందాం. ఇప్పుడు మిరియాలు
రసంకి మసాలా ఇదే మెయిన్.
మసాలా 1 టీ స్పూన్ మిరియాలు. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోండి. ధనియాలు, కొత్తిమీర అంటారు, ధనియాలు అంటారు, 2 టీ స్పూన్లు. జీలకర్ర టీ స్పూన్ వేస్తారు, కానీ ఎందుకంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. నాదైతే విషయం, కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా, టీ స్పూన్ వేసి సగం వేస్తున్నా. మెంతులు అయితే ఒక చిటికెడని మనం ఇట్లా పట్టి, సూపుడు చూడు మీరు ఇట్లా పట్టి ఈ మెంతులు టేస్ట్ ఉంటాయి వేసుకుంటే. ఎల్లిగడ్డలు ఒక 10 ఎల్లిగడ్డలు. ఇది మసాలా అన్నది మనము ఇది పెషలు, ఇది రసంకు ఎండిన మిర్చి ఎన్ని వేస్తున్నా చూడండి.
ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చా?
ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు.
హ్మ్.
స్టోర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడు rasam చేసుకోవాలంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. స్టోర్ చేసుకోవచ్చు, ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇట్లా చేసుకుందాం.
హ్మ్.
ఇది పట్టేసుకుందాం. దీనికి రసానికి ఇది స్పెషల్ పట్టేసుకుందాం. ఈ పచ్చినే పట్టుకోవాలి, ఏంచుకున్నాడు కాదు. మనము దీన్ని చేసేది ఎట్లా చేస్తా అన్నది పక్క చూపిస్తా, ఎందుకంటే పచ్చిదే మనము పచ్చిగానే వేసుకున్నాను.
హ్మ్.
పట్టేసుకుందాం, చూద్దామా. పట్టేసుకున్నప్పుడు చూపెట్టు. ఇది ఈ రసానికి స్పెషల్. ఇది మనము ఇట్లా ఎక్కతక్క పట్టేసుకొని ఉంచుకొని మనం స్టోర్ చేసుకోవాలి. గ్లాస్ దాంట్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకుంటే ఇది ఎల్లిగడ్డ, ఇది కొంచెము తడి పోయిందంటే ఎల్లిగడ్డది తడి పోయిందంటే పొడి పొడి అవుతుంది. మనం గ్లాస్ దాంట్లో పెట్టేసుకొని రోజు మనం rasam చేసుకుందాం అన్నప్పుడు వేసేసుకోవచ్చు. ఇది ఇక కమ్మగా ఉంటుంది. ఇది ఎంత బాగుంటుంది, స్మెల్ వస్తుందా, బాగా వస్తుందా, కమ్మగా.
అబ్బా! స్మెల్ ఎంత బాగొస్తుందో. సూపర్ వస్తుంది.
ఇక దీనిదే స్పెషల్ రసానికి. మనం rasam చేస్తే మమ్మీ వాసన వస్తుంది ఇంట్లో అంతా అని అంటావు కదా, ఇదే స్పెషల్ దానికి చేసేది.
హ్మ్. హ్మ్. ఇదే స్పెషల్.
ఇది ఎట్లా చేస్తా అన్నది పక్క చూడుర్రి. రసానికి తగ్గం, ఏదానికి తగ్గం, మన టేస్ట్లో తగ్గద్దు. మనము చేసుకున్నామని కమ్మగా తిని పిల్లలకు కమ్మగా పెట్టి సూపర్ సూపర్. ఈ రకంగానే మీరు చేసుకోండి. నేను అంతా ఊడ్చేస్తున్నాను ఇలా పెట్టి.
హ్మ్.
ఇది గ్లాస్ దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు, ఉంటుంది. మనకు తడేమి ఉండదు కదా, ఉంటుంది అది.
హ్మ్.
ఇది మనం నానబెట్టేసుకున్నాం కదా, ఇగో టమాటా ఉడికి ఇట్లా విసికేయాలి మొత్తం నుజ్జు నుజ్జుగా ఇట్లా పెసియాలి. ఇట్లా వక్కలు వక్కలు ఉన్నా ఏం కాదు, అక్కడక్కడ మనకు అందులో వస్తుంటాయి కానీ ఇట్లా వేసేయాలి. ఇక పండు మక్కింది ఉంటుంది అనుకో, అలానే కరిగిపోయినట్టు అవుతుంది. ఇక వక్కలు ఉన్నది వక్కలు ఎద్దు కొంచెం దొడ్డుగా ఉన్నది తొక్క, ఎందుకంటే ఏం కాదు. ఇగో చింతపండు ఇవన్నీ మంచిగా విసకాలి, ఇట్లా మసాజ్ చేసినట్టు విసకాలి. ఇది దీంట్లోకి వెళ్ళి తీసేసేది ఏం లేదు. ఇది పక్క చూడండి, ఇట్లా వేస్తున్నాం అంటే ఈ టేస్ట్ చేసుకొని చూసి ఒక లైక్ ఇచ్చుకొని కామెంట్ పెట్టుర్రి
<giggles>
ఎట్లున్నది అన్నది. ఇవి తిన్నాక మర్చిపోరు, ఇంకా మళ్ళీ మళ్ళీ వేసుకొని తింటారు. ఇదైతే చెప్తున్నా నేను. ఈ ఫుడ్ను మాత్రం మరవరు, ఎందుకంటే మనం ఇంత ఇంత ఈజీగా ఇంత కమ్మగనా అని ఎప్పుడు చేసుకుంటారు, బాగుంటుంది. ఇక మనము ఏ కర్రీ చేసుకున్నా ఏ ఫ్రైలు చేసుకున్నా ఇది ఉండాలంటారు మీరు, ఇక అట్లా అయిపోతుంది. ఇట్లా
హ్మ్.
ఇట్లా ఇట్లున్నదా.
సూపర్.
ఇది మధ్యలో అక్కడ మనకు వస్తేనే బాగుంటుంది, తీసేయద్దు, పక్క చెప్తున్నా నేను, విసికేటప్పుడు చెప్తున్నా, చెప్పలేదని అనుకుండ్రి. సరే, ఇప్పుడు గిన్నె గరం అవుతుంది, స్టవ్ ముట్టించుకున్నా మనం ఆయిల్ పోసుకుందాం. మీరు ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ పోసుకోండి, నేనైతే పల్లి ఆయిల్ పోస్తున్నా. పల్లి ఆయిల్ కూడా అందరికీ నచ్చదు కావచ్చు, మీకు ఇష్టం ఉన్న ఆయిల్ పోసుకోండి.
దీంతో 2 స్పూన్లు వస్తున్నా సరిపోతుంది. ఈ రసానికి 2 స్పూన్లు పక్కా సరిపోతుంది. మీరు ఆయిల్ ఉడక మీ ఆప్షన్, ఎంత వేసుకోవాలంటే అంత వేసుకో. మేమైతే గొలిచుకున్నందుకు కావాలి. ఈ రసానికి కరివేపాకు బాగుంటుంది, చిటపట అంటుంది. ఇది సన్నగా మంట పెట్టి మంచిగా గొలిచుకోవాలి, పచ్చితనం పోవాలి, మాడగొట్టద్దు. మనం చేసిన ఇది దీనికి రసానికి వేసింది మాడగొట్టద్దు. ఇగో స్మెల్ అయితే ఎట్లా వస్తుందిరా.
మంచి ఫ్లేవర్
సన్న మంట పెట్టుది. ఇది వేసినాక మాడగొట్టద్దు.
మాడగొట్టద్దు.
ఇగో ఇట్లా అడగంటుంటుంది, ఎల్లిగడ్డ ఉంటుంది కదా, అడగంటుంటుంది. మనం ఎప్పుడు ఉడక చేసే పని పక్కా ఉండాలి, పక్క చేయాలి. పసుపు టీ స్పూన్లు, మీకు పసుపు మీ ఆప్షన్, టీ స్పూన్ల సగం వేస్తున్నా సరిపోతుంది. ఎట్లా గొలుతుందో ఈ పచ్చితనం పోయేదాకా మనం ఇట్లా ఎగుతూనే బాగుంటుంది. ఇది ఈ రసానికి ఇది ఎగుతూనే బాగుంటుంది. ఈ పచ్చిగా మనము పట్టుకున్నాం కదా, ఈ పచ్చితనం పోవాలి. ఇట్లా కలుపుతూనే ఉండాలి. పక్క చూడండి మీరు, మేమైతే ఎప్పుడు ఈ రసము ఎప్పుడు ఇంట్లో చేసుకుంటాము, తింటాం. మాకేందంటే ఎప్పుడు ఈ రసం లేదు నడవది. ఏ కర్రీ చేసుకున్నా కానీ ఇది ఎప్పుడు స్టాక్ ఉంటుంది. మనకు 3 రోజులు తింటామా 4 రోజులు తింటామా మన ఇష్టం. ఇది మీ ఆప్షన్. కానీ ఖరాబ్ అయితే కాదు, అస్సలు ఖరాబ్ కాదు. ఇప్పుడు మనం ఇట్లా వేసుకున్నాం కదా, ఇట్లా దొడ్డు ఉన్నది ఇది ఎట్లా, ఇది ఇంట్లోనే ఇట్లనే బాగా వస్తుంది, కమ్మగా వస్తుంది. ఈ చింతపండు ఇది మంచిగా కడుక్కున్నాం కదా మనం చింతపండు అయితే. ఒక టమాటా వేసినాం, ఎట్లా కనబడుతుంది చూడు, ఎంత బాగా వచ్చింది. మనకి ఎంత కావాలన్నది మీరు పులుపుతనం కూడా మీ ఆప్షన్ ఇక తినేది. నేను వాటర్ మాత్రం పోసుకుంటే ఇప్పుడు చూపిస్తా నేను ఎంత పోసుకుంటా అన్నది. మీకు ఎంత అవసరం ఉంటే అంత పోసుకోండి. నేను అదొక గ్లాసా rasam పిసికిన 3 గ్లాసులు పోసుకుంటున్నా, నాకు సరిపోతుంది. 2 గ్లాసులు వాటరు, 2 గ్లాసులు వాటర్ పోసిన ఈ rasam పిండింది ఒక గ్లాస్ అవుతుంది.
అది.
మీ కొలతలు కరెక్ట్ చెప్తున్నా, ఎందుకంటే మీరు పొరపాటు కావద్దు. 2 గ్లాసులు వాటర్ పోసిన, ఒక గ్లాసు పిసికింది, అది లెక్క కుడక చెప్తున్నా మీకు ఎట్లా అన్నది. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం మనం దీంట్లో. మనం ఎంత తింటామో ఉప్పు మీ ఆప్షన్ ఇక. ఇది పింక్ సాల్ట్ కానీ ఏ సాల్ట్ ఉంటే ఆ సాల్ట్ వేసుకోండి, మీ ఇష్టం ఇక. 2 టీ స్పూన్లు పడతాయి ఈ రసానికి. మీరు తక్కువ ఉంటే వేసుకోవచ్చు, తర్వాత వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కొత్తిమీర ఇప్పుడు ఈ కొత్తిమీర అన్నది లేసేసుకోండి, బాగుంటుంది. ఇలా టేస్ట్ బాగా వస్తుంది. మసలాలే, ఇట్లా పొంగు రావాలి. పొంగు వచ్చిందంటే బాగా మసలనియద్దు మీరు. ఈ రసానికి ఎట్లా చేయాలన్నది మేము పక్క చూపిస్తున్నాం.
ఒక పొంగొస్తది.
ఒక పొంగు రావాలి. ఇట్లా పొంగు వస్తుంది చూడు, వస్తుంది. ఇక వచ్చేది కూడా చూపిస్తా, పక్క చూపిస్తా. మూత మాత్రం పెట్టుకోకుండ్రి మీరు, మూత పెట్టుకుంటే వంగిపోతుంది. ఇట్లా ఒక్క పొంగు రాగానే బంద్ చేసుకోవాలి. పొంగు వస్తుంది మనకు, కొద్దిగా మసలంగానే పొంగు వస్తుంది. పొంగు వచ్చింది నేను చూపిస్తా. పొంగు రాగానే బంద్ చేయాలి. ఇప్పుడైతే రైస్ పెట్టేసుకున్నా నేను. రైస్ ఉడకాలి. ఎట్లా వస్తుంది చూడు, వస్తుంది పొంగు వస్తుంది, పొంగు వస్తుంది చూడు, ఎట్లా వస్తుంది.
వస్తుంది. పొంగొస్తుంది.
వాళ్ళకి ఇదే డీటెయిల్గా చూపించాలి. మనం ఎక్కువసేపు మసలు పెట్టిరనుకో మళ్ళీ వాళ్ళకు పోతుంది ఇది. ఆ రకంగా రావాలి. మీదికి లేపుతుంది చూడు,
అమృతం అమృతం ఉంటుంది ఇది.
బాగుంటుంది టేస్ట్.
ఖచ్చితంగా మస్ట్ ట్రై ఇది. అసలు మమ్మీ చేస్తుంది, సూపర్ ఇది. rasam కూడా
మీదకి వచ్చేసింది చూడు, ఇట్లా మీదకి వస్తుంది చూడు, ఎట్లా వస్తుంది. ఇట్లా వచ్చినాక బంద్ చేసుకోవాలి. మీదకి వస్తుంది చూడు, పైకి వస్తుంది, వస్తలేదా?
వస్తుంది.
ఈ రకంగా ఎక్కువ మసలు పెట్టద్దు, ఇట్లా తక్కువ. ఈ రకంగా మసిలినాక బంద్ చేసుకుందాం. ఇది బంద్ చేసుకుందాం. ఇక ఇట్లా వచ్చినాక ఇట్లా మసులుతుండే, ఇట్లా మీదకి వచ్చినాక ఇట్లా మసులుతుండే. ఒక 5 నిమిషాలు అయింది అంతే. ఒక 5 నిమిషాలే ఉంచుర్రి ఇది. ఎంత బాగా వచ్చింది చూడు.
సూపర్.
ఇది పోసుకొని తింటే చూడు అమృతంగా ఉంటుంది. ఇక కొంచెం ఈ నురుగు అన్నది మీ వెళ్ళిపోయిందంటే అయిపోయి బంద్ చేసుకుంటాం.
<laughs>
నురుగు వెళ్ళిపోయిందా మీకు కనబడ్డదా చూడుర్రి. ఇప్పటిదాకా నురుగు ఉండే కదా, నురుగు వెళ్ళిపోయింది, పక్క అయిపోయింది ఇది
ఆఫ్ చేస్తున్నాం.
పక్క rasam. చికెన్ వండుకున్నా ఈ rasam చేసుకోర్రి. మీరు ఏదో వండుకున్నా నాన్ వెజ్ వండుకున్నా ఈ rasam చేసుకోర్రి. లాస్ట్ కోసుకుంటే తినబుద్ధి అవుతుంది కొంతమందికి. అదే సరే.
ఆలుగడ్డ ఫ్రై, ఫ్రై ఐటమ్స్లకైతే సూపర్ ఉంటుంది.
ఆలుగడ్డ ఫ్రై, సప్పడ ఉప్పు చేసుకున్నా ఏది చేసుకున్నా ఇది పోసుకుని తిన్నామంటే టేస్ట్ ఓ లెవెల్. మూత పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు మూత పెట్టుకోవచ్చు అంతే.
rasam చారు ఏమంటారో ఇక మీరేమంటారో, మేమైతే చారు అంటాం, rasam అంటాం, రెండు అంటాం.
రెండు అంటాం.
ఎంత బాగా చేసింది మమ్మీ అసలు. వావ్! సూపర్ బాగుంటుంది. మమ్మీ బాగా చేస్తుంది. ఇట్లా మేము ఫస్ట్ కర్రీ చేసుకోమని చెప్పిర్రు కానీ ఈ rasam ఎట్లా అన్నం మీద పోసుకోవాలి కదా.
rasam కి అన్నం మిన్నే పోసుకోవాలి, అన్నం మిన్నే పోసుకోవాలి, అట్లా కుదరది. అది rasam అంటే అన్నం మిన్నే పోసుకుని ఉంటుంది. అబ్బో కాలుతుంది కదా.
అబ్బో వేడిగా ఉన్నది రైస్, ఇప్పుడే వేడి వేడిగా
రెండు వేడే, రెండు వేడే.
వేడి వేడిగా ఉన్నది.
మెల్లగా మరి.
వేడి వేడి అన్నంలో rasam వేసుకొని తింటే అసలు ఇక స్వర్గం స్వర్గం ఉంటుంది. సూపర్ ఉంటుంది.
ఇదిగోండి పొగలు పొగలు వస్తుంది. సూపర్ వేడి వేడి అన్నంలా ఇట్లా ఇట్లా అనుకొని కాలుతుంది.
మాకు కనబడుతున్నాయి మా పొగలు.
పొగలు కనిపిస్తున్నాయా? అందులో కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి మా పొగలు కనిపిస్తున్నాయి.
చారు మీద పోసుకొని ఇట్లా. ఇది కదా ఆనందం అంటే. దీని మీదకి ఏ నాన్ వెజ్ పనికొస్తుంది చెప్పండి. ఇట్లా ఈ రసంలా మమ్మీ మంచిగా మిరియాలు అన్నీ వేసింది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది.
చాలా మంచి.
అన్నీ వేసి వేసింది కదా. మా ఇంట్లో డైలీ ఉంటుంది. అంటే ఏ ఫ్రై ఐటమ్స్కైనా దేనికైనా కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది ఇది.
బాగుంటుంది. రోజు మనకేంటంటే ఒక రోజు చేసుకుంటే 2 రోజులు తినేస్తాం.
2 రోజులు తినేస్తాం. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని తినవచ్చు.
తినచ్చు, గరం చేసుకుని పోసుకొని తినచ్చు.
గరం చేసుకొని తీసుకొని తినొచ్చు. రెండు వేడిగా ఉన్నాయి, కాలుతున్నాయి.
కాలుతుంది. చల్లగా.
చల్లగాని ఎండుమిర్చి ఇలా ఇట్లా రసము, ఇది దీని రసము అసలు బాగుంటుంది ఇట్లా వండుకొని తింటే. మీకు ఇష్టమా ఇట్లా?
మేము టేస్ట్ అయితే మేము ఎప్పుడే చూస్తాం, మీరు చేసుకోవాలని. ఇప్పుడు మా తేజకి rasam అంటే పిచ్చి ఇష్టం, పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి.
ఇప్పుడు కలుపుతున్నా కానీ నోట్లోకి వాటర్ వస్తున్నాయి నాకు.
స్మెల్ లోపల స్మెల్
చేసుకోరు ఇట్లా. స్మెల్ గుమాయిస్తుంది అసలు, ఇక ఇల్లు మొత్తం గుమాయిస్తుంది స్మెల్. ఇది మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది.
అపార్ట్మెంట్ మొత్తం కూడా వచ్చేస్తుంది కావచ్చు మమ్మీ వంటలకి వచ్చేస్తుంది.
చల్లగా అయిందా?
ఆహా, అమృతం, సూపర్. ఎంత కమ్మ ఉందో.
మేము అప్పుడప్పుడు ఆలుగడ్డ ఫ్రై చేసుకుంటే అంచుకు పెట్టుకొని ఇది పెట్టుకొని ఇట్లా ఈ రసంతో, మేము ఖాళీ రసంతో తినిస్తున్నా కానీ ఇట్లా ఉడక తినచ్చు మనకు.
మంచిగా పెట్టుకొని ఇట్లా ఫుల్గా పోసుకొని తింటే అసలు సూపర్.
పిల్లలు ఉడక తాగన్న అనిపిస్తుంది.
అట్టే కావాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. కమ్మగా, కమ్మ అంటే కమ్మ ఉంది. పర్ఫెక్ట్ రసము. ఆ మిరియాల ఫ్లేవరు, జీలకర్ర, ధనియాలు, అన్ని ఫ్లేవర్స్.
జీలకర్ర, ధనియాలు, ఎల్లిగడ్డ,
ఎల్లిగడ్డ ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది.
ఎల్లిగడ్డ,
ఇట్లా పోసుకొని చేసుకోరు, ఇట్లా చేసుకొని
కరివేపాకు, ఎండుమిర్చి.
అన్నీ మంచిగా. ఆ మసాలానే హైలైట్ దీనికి.
అది
మీరు ఆ మసాలాని అయితే మంచిగా వేసుకోర్రి.
అది చేసుకుని ఒక గ్లాస్ అంటే పెట్టేసుకుంటే ఎప్పుడెప్పుడు rasam చేసుకున్నప్పుడల్లా వేసేసుకోవచ్చు. 2 టీ స్పూన్లు వేసేసుకుంటే అయిపోయి 2 గ్లాసులకు.
సూపర్ పర్ఫెక్ట్ rasam. మమ్మీ ఎప్పుడు యాజ్ యూజువల్ మంచిగా చేస్తుంది. ఇప్పుడు మీకు కూడా సూపర్ చేసి చూపెట్టింది మమ్మీ పర్ఫెక్ట్గా.
తగ్గేదే లేదు. మన టేస్ట్లో తగ్గం, మన టేస్ట్లో తగ్గం, టేస్ట్లో తగ్గం.
తగ్గేది లేదు. రసంలో తగ్గేది లేదు.
అందరు చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీరు కూడా చేసుకోర్రి. మస్ట్ ట్రై రెసిపీ ఇదైతే, మస్ట్ ట్రై చేసుకోర్రి.
అన్ని ఏ దేని టేస్ట్ దానికే కొడుతుంది అట్లా అని చెప్ప. దాంటే ఏ దేన్ని దానికే సూపర్ టేస్ట్. దేని చిన్నది చెయ్యా నేను టేస్ట్ లేని మాత్రం అది మీకు పెట్టా.
ఏ రెసిపీకి అది హైలైట్ చేస్తుంది మమ్మీ,
హైలైట్ కింగు. <laughs> ఏ రెసిపీకి ఆ రెసిపీ కింగు.
కింగ్ చేసేస్తుంది మమ్మీ. సూపర్ ఉంది. లైక్ చేయండి, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
లైక్ అయితే ఇవ్వండి, లైక్ లైక్.
సూపర్.